బొల్లాపల్లి మండలం కరువు ప్రాంతం, మంచినీళ్ళు కూడా లేకుండా ఇబ్బంది పడే ప్రాంతం. ప్రతి ఎండాకాలం కూడా ఈ పరిస్థితి వస్తుంది. ముందుగానే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా ధర్నా చేసి కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో తొంభై లక్షల రూపాయలకు పైగా బడ్జెట్ కూడా శాంక్షన్ చేసి, సహజంగా ఏంటంటే ఎప్పుడైనా సరే ముందే ఇస్తారు. ఈసారి కాంట్రాక్ట్ ప్రాతిపదిక కాకుండా ఎక్కడికక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతులకి ఇవ్వటం వల్ల వాళ్ళు నీటిని సప్లై చేయటం అనేటువంటిది బాగా చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే రాజకీయ ప్రమేయం లేకుండా వాళ్ళు రైతులు స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ చేయటం వల్ల వీళ్ళకి బిల్లులు రాకుండా అధికారులు పట్టించుకోకుండా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈ రోజు అంటాం, రకరకాల లంచాలు అంటాం, వాళ్ళకి ఏ రూపంలో కూడా డబ్బులు రాకపోవటం అనేది చాలా దుర్మార్గమైంది. ఎందుకంటే రాబోయే సంవత్సరం ఏమన్నా నీళ్లు మళ్ళీ సప్లై చేయాలంటే గడిచిన సంవత్సరం ఇవ్వలేదు, ఇంకేం సప్లై చేస్తామనే ఒక నిరుత్సాహం కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రాంత ప్రజలకు కూడా ఇబ్బంది ఇది. అందువల్ల ఈ రోజున రైతులు ఎవరైతే నీళ్లు సప్లై చేశారో వాళ్ళంతా కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, గిరిజన సంఘం ఆధ్వర్యంలో ప్రధానంగా అర్జీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం గారు స్పందిస్తూ డబ్బులు రావడానికి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా ప్రయత్నం చేస్తాము, మూడు గంటల సమావేశం ఉందని కూడా చెప్పారు. ముఖ్యంగా వినుకొండ, బొల్లాపల్లి ప్రాంతంలో చిన్న చిన్న పనులు కూడా వెంటనే ఆగమేఘాల మీద రాజకీయ నాయకులు బిల్లులు చేసుకొని పనులు కాకపోయినా బిల్లులు చేసుకునే పరిస్థితి ఉంది. ఇందులో కూడా ఏంటంటే రాజకీయ నాయకులు అయితే పని కాకుండానే బిల్లులు చేసుకుంటారనే ఉద్దేశంతో ప్రభుత్వం మంచి ఉద్దేశంతో స్థానికులకు అప్పచెప్పింది. అది ప్రయోగాత్మకమైంది. అయితే ఏంది, సప్లై చేసినటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఇలా వేధించడం వల్ల వచ్చే సంవత్సరం నీళ్లు సప్లై చేయకపోతే సహజంగా రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోద్ది. వాళ్ళు నీళ్లు జనానికి సప్లై చేయరు, డబ్బులు మాత్రం చేసుకుంటారు. కాబట్టి ఇది కలెక్టర్ మేడం గారు కానీ ప్రభుత్వం గారు గుర్తించి రాజకీయ ప్రమేయం లేకుండా రైతులు డైరెక్ట్గా వాళ్ళు నీళ్లు సప్లై చేసి ప్రజల దాహర్తి తీసా తీర్చారు. కాబట్టి వాళ్ళకి జిఎస్టీ అని కానీ మరొకటని కానీ లంచాలని కానీ కాకుండా వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేలాగా చూడాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. రాజకీయ ప్రముఖులు రాజకీయాలకు అతీతంగా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఏ పార్టీ అయినా కావచ్చు, సప్లై చేశారు. అందుట్లో స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు పనులు చేయకుండానే బిల్లులు చేసుకున్నది అనేక పేపర్లు కూడా వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు పని చేశారు కాబట్టి వీళ్ళకి బిల్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బొల్లాపల్లి మండలంలో ప్రతి సంవత్సరం మార్చి నెల ఫిబ్రవరి ఎంటర్ అయిన కాడ నుంచి మరి నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉంటుంది. అక్కడ బోర్లు మొత్తం ఎండిపోయి చాలా లోతుగా వెళ్ళిపోవడం వలన మంచినీళ్లు కూడా తాగడానికి పరిస్థితి తీవ్రంగా ఉండే పరిస్థితి మనం ప్రతి సంవత్సరం చూస్తూ ఉన్నాం. బట్టలు గుత్తుకోవడానికి కానీ లేదా స్నానం చేయడానికి కానీ వారంలో రెండు రోజులు మూడు రోజులు మాత్రమే చేసే పరిస్థితి ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఈ సంవత్సరం ఫిబ్రవరి చివరిలో ఫిబ్రవరి చివరిలో నీటి మా ఎద్దడి చాలా తీవ్రంగా ఉండటం వలన మనం కలెక్టర్ గారి దృష్టికి అలాగే సంబంధిత అధికారుల దృష్టికి ఆ నీటిని సరఫరా చే సరఫరా చేయాలని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి పోయిన కలెక్టర్ గారు తొంభై లక్షలకు పైన మరి డబ్బులు శాంక్షన్ చేసి నీటిని మరి ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయాలని చెప్పి ఆ రోజు ఆదేశించి అక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఒక కాంట్రాక్ట్కి ఇచ్చి కాంట్రాక్ట్ ద్వారా కాకుండా ఏ గ్రామంలో అయితే నీటి నీటి ఎద్దడి ఉందో ఆ గ్రామం సంబంధించినటువంటి రైతులు అక్కడే వాళ్లే నిర్వహించి వాళ్లే నీటిని సరఫరా చేసే విధంగా వాళ్లే మరి సొంత డబ్బులు పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే డబ్బులని తర్వాత తీసుకుంటామని చెప్పి మరి ఆ ట్యాంకర్లు ఆయిల్ పోసుకొని కూలీల ద్వారా రైతులతో మాట్లాడి ఎక్కడ నీళ్లు వస్తే అక్కడ నీళ్లు పట్టుకొచ్చి ఏ గ్రామంలో ఇబ్బంది లేకుండా చూసే పరిస్థితి చేయడం జరిగింది. అయితే ముందుగానే అడ్వాన్స్ కూడా కొన్ని ఇచ్చి స్టార్ట్ చేస్తామన్నారు అప్పుడు. కానీ ఎవరికి వాళ్ళు అట్లా అన్ని గ్రామాల్లో నీటి ఎద్దడి నివారణ చేయడం జరిగింది రైతులు. వాటికి సంబంధించినటువంటి డబ్బులు ఈరోజు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు రోజువారీ కూలి చేసుకుని బతికే పరిస్థితి. కానీ ప్రభుత్వం అప్పుడే డబ్బులు శాంక్షన్ చేసి రెడీగా ఉంచినప్పటికీ మరి వాళ్ళకి ఇవ్వడానికి మరి అధికారులు నిర్లక్ష్యాన్ని చేస్తూ ఉన్నారు. మరి ఎందుకనేది తెలియట్లేదు. వాళ్ళు గ్రామాల చుట్టూ, గ్రామాల నుంచి ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ డబ్బులు రాకపోవడం వలన ఇబ్బంది పడతా ఉంది. అందుకని ఈరోజు మరి మరి మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడానికి శుక్లా గారి మేడం గారి దృష్టికి తీసుకురావడానికి వచ్చారు. మేడం గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ డబ్బులు వచ్చే విధంగా చూస్తామని చెప్పారన్నారు. ఈ రోజు మూడు గంటలకి మరి సంబంధిత అధికారులు అందరితో మీటింగ్ ఉందని చెప్పారు. ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడి ఆ డబ్బులు వెంటనే వచ్చే విధంగా చూస్తా ఉన్నారు. కనుక దయచేసి మరి ఆ ఆ మండలంలో ఉన్నటువంటి ఇబ్బందులు లేకుండా చేసినటువంటి నీటి సప్లై చేసినటువంటి రైతులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు పొలాల్లో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. వాటికి ఆ బిల్లులు డబ్బులు వెంటనే వచ్చే విధంగా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.